రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల కమిషన్కు వచ్చే ప్రతి ఫిర్యాదును అత్యంత ప్రాధాన్యతతో పరిశీలిస్తున్నామని కమిషన్ చైర్మన్ కేఎస్ జవహర్ తెలిపారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు సున్నితమైనవని, వాటి పరిష్కారానికి త్వరితగతిన చర్యలు తీసుకోవడం కమిషన్ బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. కమిషన్ కార్యాలయానికి వచ్చిన ఫిర్యాదులను మొదటి స్థాయిలోనే పరిశీలించి సంబంధిత అధికారులకు వెంటనే ఫార్వర్డ్ చేస్తామని చెప్పారు. సామాజిక న్యాయం సాధనలో కమిషన్ పటిష్టంగా పనిచేస్తుందని, ఎలాంటి వివక్షను సహించబోమని ఆయన స్పష్టం చేశారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఫిర్యాదుల పరిశీలన జరుగుతుందని, అవసరమైతే స్వయంగా ప్రభావిత ప్రాంతాలను సందర్శించే అవకాశం కూడా ఉంటుందని జవహర్ పేర్కొన్నారు. ప్రజలు ఎటువంటి భయం లేకుండా కమిషన్ను సంప్రదించాలని ఆయన పిలుపునిచ్చారు. కమిషన్ చర్యల వల్ల వెనుకబడిన వర్గాల్లో నమ్మకం పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు.
స్వయంగా తెలియజేస్తా ఉన్నా. ఈ జిల్లాలో అట్రాసిటీస్ వచ్చింది 9 వచ్చాయి నాకు. దీనిలో 7 జనరల్ వచ్చాయి, 15 ల్యాండ్కి సంబంధించి వచ్చాయి, సర్వీస్ మ్యాటర్స్ 2 వచ్చాయి, మొత్తం 33 వచ్చాయి ఈ జిల్లాకు సంబంధించి. అదే ఇప్పుడు 100కి 100% వాటి గురించి పరిష్కారానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు అధికారి ఒక ఏదైనా పొరపాటుకు తప్పుడు రిపోర్ట్ ఇచ్చాడా లేదని క్రాస్ చెక్ చేసుకోమని కూడా ఆ సంబంధిత పిటిషనర్కి మేము పంపుతా ఉన్నాం. లేదంటే పిటిషనర్కి ఫోన్ చేసి అయ్యా నీకు పలానా రిప్లై వచ్చింది, దాని మీద మీకు ఏమైనా అనుమానాలు ఉంటే అగైన్ మళ్ళీ మీరు గ్రీవెన్స్ ఇవ్వండి, ఆ సంబంధిత అధికారిని హీరింగ్కి పిలిచి మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలను బట్టి వాళ్ళని ప్రశ్నించి మీకు న్యాయం చేస్తామని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏ విధంగా అయిందనేది కూడా సంబంధిత వ్యక్తులకు స్వయంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో అట్రాసిటీస్ వచ్చింది 9 వచ్చాయి నాకు. దీనిలో 7 జనరల్ వచ్చాయి, 15 ల్యాండ్కి సంబంధించి వచ్చాయి, సర్వీస్ మ్యాటర్స్ 2 వచ్చాయి, మొత్తం 33 వచ్చాయి ఈ జిల్లాకు సంబంధించి. అదే ఇప్పుడు 100కి 100% వాటి గురించి పరిష్కారానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు అధికారి ఒక ఏదైనా పొరపాటుకు తప్పుడు రిపోర్ట్ ఇచ్చాడా లేదని క్రాస్ చెక్ చేసుకోమని కూడా ఆ సంబంధిత పిటిషనర్కి మేము పంపుతా ఉన్నాం. లేదంటే పిటిషనర్కి ఫోన్ చేసి అయ్యా నీకు పలానా